Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యం మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక ప్రశస్తమైన మాటను దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు దొరుకు కాలమందు లేక ఆయన సమీపంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆయన్ని వెతకాలి అంటూ ఉన్నారు. మనం అందరము డబ్బులు సమీపంగా ఉన్నప్పుడు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఉద్యోగం సమీపంగా ఉన్నప్పుడు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మంచిదే. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నేను సమీపంగా ఉన్నప్పుడు నన్ను వెతకండి, నేను సమీపంగా ఉన్నప్పుడు నన్ను వేడుకొనండి అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. ఇదేంటి, దేవుడు సమీపంగా ఉన్నప్పుడు లేకపోతే దేవుడు దొరుకుకోల ముందు వెతకమన్నారు అని మీరు ఆలోచన చేయొచ్చు. లాక్డౌన్లో చాలామంది చర్చిలు ఆఫ్ చేయడం జరిగింది. మేము కూడా ఆఫ్ చేసేసాం. సంఘాలు మూతబడ్డాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము కరువైపోతూ ఉంది. కనుక ఆయన ఆరాధించడానికి సమయం ఉండగానే మనం ఏం చేయాలంటే ప్రయాసపడాలి. బైబిల్ పండితులు అంటూ ఉన్నారు, సంఘాలు మూతపడిపోతాయేమో అని చెప్పేసి అంటూ ఉన్నారు. అప్పుడు మీరు అనుకుంటారు, అది సంఘాలు మూతపడితే మాకు ప్రాబ్లం ఏంటండి, పాస్టర్ గారు ఇబ్బంది పడతారు కానీ అని చెప్పేసి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘము అనగా దేవుడు మీకు దొరికే ప్రదేశము. సంఘము అనగా దేవుణ్ణి వేడుకునేటటువంటి స్థలము. సంఘము అనగా మనల్ని ఆత్మీయ ఆహారంతో నింపే ప్రదేశము. కనుక అటువంటి ప్రాంతంలో దేవుడు దొరికినప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? ఆయన్ని హత్తుకొనడానికి, ఆయన్ని వెతకడానికి ప్రయాసపడాలి. ఆదివారపు ఆరాధనలో మనం ఏం చేస్తామంటే దేవుని సన్నిధికి రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. రకరకాలైన పనులు మనకు ఉంటాయి, చుట్టాలు వస్తూ ఉంటారు. అదే రోజు మనం ఊరు ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఊరు ఈరోజు కాకపోతే రేపైనా వెళ్ళొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యము మనకి దొరకలేదనుకోండి, అనగా దేవుడు కానీ మనకి దొరకలేదనుకోండి, కొన్ని రోజులకి మీరు వెతికినా దొరకదు. హల్లెలూయా. అందుకని ఆమోసు గ్రంథంలో రాయబడింది, భూమి ఈ కొన నుంచి ఆ కొన వరకు, ఉత్తర దిక్కు నుంచి దక్షిణ దిక్కు వరకు మీరు వెతికినను యెహోవా వాక్కు మీకు దొరకదు. జాగ్రత్తగా మీరు ఆలోచన చేసినట్లయితే ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళండి. వాక్యము దొరికిన చోటన దాన్ని వెతకడానికి ప్రయత్నం చేయండి. ఏదో నామకార్థంగా వెళుతున్నాం వస్తున్నాం అని కాదు, కానీ వాక్యాన్ని మీరు అంటే దేవుణ్ణి మీరు వెంటాడాలి, దేవుణ్ణి వెతకాలి. వెతికితే ఆయన దొరుకుతానంటున్నాడు. అందుకని యేసయ్య మరలా చెప్పారు ఏమని? మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి, అటు తర్వాత మీకు అన్నీ అనుగ్రహిస్తానన్నాడు. దేవుణ్ణి కానీ మనం వెతకలేదనుకోండి, దేవుణ్ణి రాజ్యమును కానీ మనం వెతకలేదనుకోండి, దేవుని నీతిని కానీ మనం వెతకలేదనుకోండి, మిగతా ఏవి మనం సంపాదించాలని అనుకున్నా సంపాదించినా అవి మొత్తం జీరో, సున్నా అయిపోతాయి. కనుక దేవుడు ప్రాముఖ్యమైన వాడు. ఆయన్ని వెతకడానికి మీరు ఇప్పుడు నుంచైనా ప్రయత్నం చేయండి. ఆయన మీకు సమీపంగా ఉన్నాడు. ఒకానొక రోజు వస్తుంది, ఆ రోజు మీరు వెతుకుదామని వెతికినా ఆయన మీకు దొరకడు. మీరు గుండెలు బాదుకున్నా ఆయన దొరకడు అని ఈరోజు దేవుని సేవకునిగా మీకు నేను తెలియచేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయన. నిజమే, నీవు దొరుకు కాలం మందు వెతకమన్నావు, నువ్వు సమీపంగా ఉండగానే వేడుకోమన్నావు ప్రభువా. అయ్యో దేవుడు ఉన్నాడు కదా, ఈరోజు కాదు వచ్చే వారం వెళ్దాంలే, రేపు చూద్దాంలే అని మేము నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. దయతో మమ్మల్ని క్షమించండి. ఈరోజు నుంచి ప్రభువా ప్రతి ఆదివారం నమ్మకంగా నీ మందిరానికి వెళ్ళడానికి సహాయం చేయండి. నీ మందిరంలోనైనా నీ వాక్యమును ప్రభువా నిన్ను వెతికే భాగ్యమును మాకు దయచేయండి. నీ దైవజనుడి నుండి వచ్చే ప్రతి మాటను ప్రభువా మా హృదయంలో హత్తుకొనడానికి కూడా సహాయమును దయచేసి మహిమాఘనత ప్రభావములు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.